వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. భేటీలో నిర్ణయం. ఏపీఎస్ఆర్టీసీలో ఈ నెల నుంచి పదవి విరమణ మొదలు కానుండగా ఇటువంటి వారికి ఉద్యోగ ఆరోగ్య పథకం కొనసాగించేలా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. చూశారు కదండి, ఇక్కడ ఏంటంటే ఈ నెల నుంచి పదవి విరమణ మొదలు కానుండగా ఇటువంటి వారికి ఉద్యోగుల ఎవరు అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఉద్యోగుల ఆరోగ్య పథకం కొనసాగించేలా అధికారులు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆర్టీసీ ఉద్యోగులకు ఎటువంటి పింఛను కూడా ఇంకా ఖరారైతే కాలేదు. రిటైర్ అయ్యే ఉద్యోగులకు పింఛను ఉంటే ఈహెచ్ఎస్ వైద్యం కొనసాగుతుంది. అయితే ఆర్టీసీ ఉద్యోగులకు పింఛను లేకపోవడంతో రిటైర్డ్ అయ్యే వారికి వైద్య సదుపాయం అయితే ఎలా అనేది ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్, ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు, ఇతర అధికారులు బుధవారం అయితే సుదీర్ఘంగా చర్చలు అనేది జరిపారు. ఇక చివరకు ఆర్టీసీ ఉద్యోగి రిటైర్డ్ అయ్యాక చెల్లించే ప్రయోజనాల్లో ముప్పై వేల రూపాయలు ఈహెచ్ఎస్ కోసం మినహాయించుకొని దానితో ఆ ఉద్యోగి భాగస్వామికి జీవితాంతం ఈహెచ్ఎస్ కొనసాగించేందుకు ఆర్థిక శాఖ ఆమోదం అయితే తెలిపింది. ఇక దీనిపై త్వరలో ఉత్తర్వులైతే వెలువడనున్నట్లు ఆర్టీసీ వర్గాలు ఈ యొక్క సందర్భంగా తెలియజేశాయి. ఇక పెండింగ్ బకాయిలు చెల్లించండి చెల్లించండి అంటే ఉద్యోగులు ఎప్పటి నుంచి అడుగుతున్న విషయం తెలిసిందే. మరి వారి యొక్క పెండింగ్ బకాయిలు అలా ఉండిపోవడమే తప్ప ఇప్పటికీ కూడా స్పష్టత అయితే ప్రభుత్వం నుంచి అందక అందకపోగా సరైన సమయానికి జీతాలు పెన్షన్లు కూడా అందడం లేదని ఉద్యోగులైతే ఇప్పటికీ కూడా బాధపడుతున్నారు. వారి సమస్యలు తీర్చండి అంటూ సంక్రాంతిగా ఒక డిఏ బకాయిలు కాకుండా పెండింగ్లో ఉన్న అన్ని డిఏ బకాయిలను కూడా విడుదల చేయాలని తెలియజేస్తున్నారు. మరి ఏదేమైనా సరే చూడాలి, ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క సంక్రాంతి కానుకగా ఎలా స్పందిస్తుందనేది.